హాయ్ అండి. గోంగూర మొక్క చూడండి ఎంత పెద్దగా ఉందో. అదంతా ఒక్క మొక్క. పల్లెడు గోంగూర కోసాను, ఇంకా చెట్టు నిండా గోంగూర ఉంది చూడండి. అంత గుబురుగా ఒకే మొక్క అంత పెద్దగా స్ప్రెడ్ అయ్యింది. నేను చెప్పే విధంగా చేస్తే మీకు కూడా ఎంత పెద్ద గోంగూర మొక్క వస్తుంది. మీరు కూడా ఎక్కువ గోంగూర తీసుకోవచ్చు, హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇది చిన్నగా ఉన్నప్పుడే మేము, ఇదేనండి నేను చెప్పబోయే టిప్పు, చిన్నగా ఉన్నప్పుడు మేము కట్ చేసాం. కట్ చేసిన తర్వాత ఇలా ఎక్కువ కొమ్మల కింద వచ్చి అంత పెద్ద మొక్క అయింది. ఇది పెన్నాడ గోంగూర, చాలా టేస్టీగా ఉంటుంది, పుల్లగా ఉంటుంది. మా ఊరు ఫేమస్ అండి ఇది. చూడండి ఎంత పెద్ద గోంగూర మొక్క ఉందో. మీకు అందరికీ కూడా ఈ మొక్కను చూపించాలని నేను వీడియో తీశాను. మన ఇంట్లోనే గోంగూర ఈజీగా పెంచుకోవచ్చు. మనం ఏమి ఎరువులు గట్రా ఏ అవసరం లేదు. మట్టి నేల ఏదైనా పర్లేదు, ఇసుక నేల అయినా నల్ల మట్టి నేల అయినా ఏ సాయిల్ అయినా ఈజీగా బ్రతికే గోంగూర మొక్క ఇది. చూడండి ఎంత పెద్దగా ఉందో, ఎన్ని కొమ్మలు ఉన్నాయో చూడండి. ఒకే ఒక మొక్క చూడండి, మొక్క అడుగును కూడా చూపిస్తున్నాను మీకు. మొదలు అది కూడా చూడండి ఎన్ని కొమ్మలు వచ్చినాయో. మా వీడియో పూర్తిగా చూడండి. ప్రతి వీడియో మీకు షేర్ చేస్తాను. ఇలాంటి మొక్కలు మీకు చాలా చూపిస్తాను. మా పెరట్లో చాలా వెరైటీ మొక్కలు ఉన్నాయి, మీకు చూపిస్తూ ఉంటాను. మేము ఎప్పుడూ ఇంట్లోనే పండించుకుంటాం, ఆకుకూరలైనా కాయగూరలైనా. మనం ఎటువంటి ఎరువులు వేయకుండా ఆర్గానిక్గా పెంచుకుంటే మనకి ఆరోగ్యానికి ఆరోగ్యం ఎంతో మేలు చేస్తుంది. బయట కొనే ఆకుకూరలైనా కూరగాయలైనా ప్రతి దాంట్లో మందులు కొడతారు. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్.